Hello people, ఈరోజు విజయనగరంలో దుప్పాడ అనే గ్రామంలో స్విమ్మింగ్ పూల్ ఉందని తెలిసిందండి. సో అక్కడికల్లా పిల్లల్ని తీసుకొని వెళ్ళాము. సో ఇక్కడ మొత్తం పార్కింగ్కి కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా కార్ అయినా బైక్ అయినా ఏదైనా పార్క్ చేసుకునేంత పార్కింగ్ ప్లేస్ అయితే ఉంది. ఇలా లోపలికి వెళ్ళగానే టికెట్ కౌంటర్. సో అడల్ట్స్కి అయితే 80 రూపీస్, పిల్లలకైతే 60 రూపీస్ అండి. ఇక్కడ పార్క్ కూడా ఉంది, అంటే ఉయ్యాల, జారుడుబల్ల అన్నీ ఉన్నాయి. పిల్లలు కూడా ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. ఈ పార్క్ ఏమో టికెట్ కౌంటర్ ఆపోజిట్లోనే ఉందండి. సో మనము స్విమ్మింగ్ చేసుకున్నా లేదంటే ఎవరికైతే స్విమ్మింగ్ రాదో వాళ్ళు ఇక్కడ ఇలా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ బుద్ధుడి విగ్రహంతో ఎంట్రన్స్ ఉంది. సో బుద్ధుడి విగ్రహం దాటుకొని వెళ్తే this is a swimming pool. ఈ స్విమ్మింగ్ పూల్ని చూడంగానే ఇషిక అయితే చాలా ఎక్సైటెడ్ ఫీల్ అయిందండి. కానీ లోపలికి వెళ్ళమంటే మాత్రం అస్సలు వెళ్ళనన్నది. బట్ తర్వాత వాళ్ళ డాడీ బాగా బలవంతం చేసి లోపలికి తీసుకెళ్ళి ఇలా ఆడించి పెట్టారు. బట్ తను కొంచెం భయపడినట్టుంది, వెళ్ళను అని చెప్పి వచ్చేసింది. బట్ తర్వాత నేను ఫోర్స్ చేయడం వల్ల మళ్ళీ వెళ్ళి వాళ్ళతో జాయిన్ అయింది. స్విమ్మింగ్ పూల్ లోపలికి దిగలేదు, కానీ ఇలాగే గట్టు మీద ఆడుకుంటూ ఉన్నది.
Summer పిల్లలకి ఇలా వెకేషన్ లాగా తీసుకెళ్తే వాళ్ళు చాలా సర్ప్రైజింగ్గా చాలా ఎంజాయ్ చేస్తారండి. అండ్ మోర్ ఓవర్ ఇది ఒక ఫిజికల్ యాక్టివిటీ లాగా కూడా వాళ్ళకు ఉంటుంది. సో ఇలా ఫిజికల్ యాక్టివిటీస్ చేయడం వల్ల హెల్తీగా ఉంటారు, అలాగే స్ట్రాంగ్గా కూడా ఉంటారు.
ఈ స్విమ్మింగ్ పూల్కి కరెక్ట్ అడ్రస్ అయితే విజయనగరం డిస్ట్రిక్ట్లోని మనకి కలెక్టర్ ఆఫీస్ ఉంటుంది కదండి. కలెక్టర్ ఆఫీస్ నుంచి ఎగ్జాక్ట్గా మనకి 10 మినిట్స్లో వస్తుందండి. సో విజయనగరం కలెక్టర్ ఆఫీస్ నుంచి అయితే చాలా దగ్గర. ఫైనల్లీ మా పాప స్విమ్మింగ్ పూల్లోకి దిగింది. ఇక్కడ ఈ పెద్ద పాప ఏమో లిరిల్ యాడ్ ఉంటుంది కదండి, అది ట్రై చేయడానికి చేసింది.
సో ఫస్ట్ టైం ఏమో యావరేజ్గా వచ్చింది, సెకండ్ టైం ఏమో తుస్ అయిపోయింది, థర్డ్ టైం అయితే పర్లేదు బాగానే వచ్చింది. సో ఇలా పిల్లలు బాగా ఎంజాయ్ చేశారండి. అండ్ ఇది ఉంది కదా, ఇది కూడా ఎక్కాము, చాలా థ్రిల్లింగ్గా అనిపించింది.
మీరు విజయనగరం దగ్గరలో ఉండుంటే ఈ స్విమ్మింగ్ పూల్ని ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, చాలా బాగుంది. అండ్ ఫైనల్లీ లాస్ట్లో నేను కూడా వెళ్ళి యాడ్ అయ్యాను. ఇదంతా చూస్తూ ఉంటే మీకు డౌట్ రావాలే, ఏంటంటారా? 80 రూపీస్ 60 రూపీస్ ఓకే, ఎంత టైం వరకు అంటారా? 1 అవర్కి 80 రూపీస్ అండి పెద్దోళ్ళకి, చిన్న వాళ్ళకి 60 రూపీస్. సో 1 అవర్ అవ్వంగానే వాళ్ళు వచ్చి చెప్పేస్తున్నారండి మీ టైం అయిపోయింది అనగానే మనం బయటకు వచ్చేసి కావాలంటే పార్క్లో ఆడుకోవచ్చు. సో పార్క్లో ఆడుకోవడానికి ఎటువంటి టైము లేదు, ఎటువంటి అమౌంటు లేదు. సో ఫ్రీగా మనం వెళ్ళి ఆడుకోవచ్చు. మా పాప ఈ సమ్మర్ వెకేషన్కి అయితే కొన్ని రోజులు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండడానికి వెళ్ళింది, కొన్ని రోజులు నానమ్మ వాళ్ళ ఇంట్లో ఉండడానికి వెళ్ళింది. ఈ వీడియో వాళ్ళ నానమ్మ వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేయడానికని వెళ్ళినప్పుడు ఇలా ఉందని తెలిసింది, వెంటనే దాన్ని తీసుకొచ్చాం. అవును, ఈ సమ్మర్లో మీ పిల్లలు ఎక్కడికి వెళ్ళారు? అమ్మమ్మ వాళ్ళ ఇంటికా, నానమ్మ వాళ్ళ ఇంటికా?